హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో వచ్చేసరికి మనం ఏపీ ఎంసెట్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి మార్క్స్ వర్సెస్ ర్యాంక్ అయితే చూద్దామండి. మీకు వచ్చిన మార్కులు బేస్ చేసుకొని మీకు ఎంత ర్యాంక్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి తెలుసుకోవడం జరుగుతుంది అనమాట. అయితే అందరూ వీడియో లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే మనకి మరింత మోటివేషన్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కరు వీడియో లైక్ అయితే చేయండి. లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఏపీ ఎంసెట్ రెండు వేల ఇరవై ఐదు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా ఎవరికైతే వస్తాయి అనమాట. ఒక టాపిక్ అయితే వెళ్ళిపోదాం. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీ ఎంసెట్లో మనకి మార్క్ అనేవి ఎట్లా కౌంట్ చేస్తారని చూసుకున్నట్లయితే ముందుగా అయితే మీకు ఈ లాజిక్ అయితే చెప్పాలండి. సో మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేవి మనకి ఏదైతే ఏపీ ఎంసెట్ నుంచి తీసుకుంటారనమాట. అంటే ఇన్ కేస్ మీకు ఓకే మీకు హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ అని తీసుకుంటారనమాట. ఈ హండ్రెడ్ పర్సెంట్లోని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది మీకు ఏపీ ఎంసెట్ నుంచి తీసుకుంటారు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది మీకు ఏదైతే మీ ఐపీ మార్క్స్ ఉంటాయో ఐపీ మార్క్స్ నుంచి తీసుకుంటారనమాట. అయితే ఈ ప్రాసెస్లో చూసుకున్నట్లయితే మనకి ఇన్ కేస్ ఏదైనా స్టూడెంట్కి మనకి చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ అతనికి ఒక బైపీసీ కానివ్వండి, ఎంపీసీ కానివ్వండి, సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ మార్క్స్ వచ్చినట్లయితే తనకి మనకి ఇక్కడ ట్వంటీ ఫైవ్ మార్క్స్ అయితే వస్తాయి అనమాట. ఓకేనా? ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ వచ్చినట్లయితే మనకి ఐపీలోని ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్ మార్క్స్ అయితే వస్తాయి. దాంతోపాటే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఏవైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉన్నాయి కదా, సో వన్ సిక్స్టీకి మనకి వన్ సిక్స్టీ మార్క్స్ వచ్చినట్లయితే మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే యాడ్ అయితే అవుతుంది అనమాట. ఓకేనా? ఈ రెండు పర్సెంటేజ్ని క్యాల్కులేట్ చేస్తారనమాట. సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది ఎంసెట్ నుంచి క్యాల్కులేట్ చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఐపీ మార్క్స్ నుంచి క్యాల్కులేట్ చేసి అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ అనేవి వస్తాయి అనమాట. ఓకేనా? ఆ ఒక హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ అంటే బేస్ చేసుకొని మీకైతే దానికి సంబంధించి రిజల్ట్స్ అయితే మనకి రిలీజ్ చేస్తారండి. మీకు ర్యాంక్ కార్డులు కానివ్వండి అన్నీ కూడా మనకి హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ని బేస్ చేసుకుని ఇవ్వడం జరుగుతుంది అనమాట. అయితే ఇప్పుడు నేను మీకు ఈ హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ అంటే మీరు వన్స్ ఐపీ మార్క్స్ యాడ్ అయిన తర్వాత ఎంసెట్ మార్క్స్ కలుపుకొని ఐపీ మార్క్స్ కలుపుకొని మీకు వచ్చిన మార్కులు బేస్ చేసుకొని సో మీకు ఎంత వస్తుందని చెప్పేసి తెలుసుకుందాము. మరి ఒక ఎగ్జాంపుల్ అంటే చూసుకున్నట్లయితే ఇక్కడ స్టూడెంట్కి సిక్స్ హండ్రెడ్కి తనకి బైపీసీ are ఎంపీసీలోని ఫైవ్ హండ్రెడ్ వచ్చాయన్నమాట. So five hundred into total divided by six hundred into twenty five చేస్తే మనకి twenty point eighty three marks అయితే వచ్చాయన్నమాట. దాంతోపాటు ఎంసెట్లో తనకి వన్ సిక్స్టీకి వన్ థర్టీ మార్క్స్ అయితే వచ్చాయి. So one thirty divided by one sixty చేసుకుంటే ఇంటూ సెవెంటీ ఫైవ్ చేస్తే మనకి సిక్స్టీ మార్క్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఇక్కడ లాస్ట్లోని మనకి ఈ సిక్స్టీ మార్క్స్ ప్లస్ ఓకే దాంతోపాటే twenty point eight three marks వచ్చినట్లయితే మనకి ఈ స్కోర్ అయితే వస్తుంది. ఓకేనా? Eighty one point seven seven అనమాట. సో ఇది మీ స్కోర్ అనమాట, final total overall score. So ఈ స్కోర్ని బేస్ చేసుకుని మీ ర్యాంక్ అయితే ప్రొవైడ్ చేస్తారు అనమాట. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకి చార్ట్ అండి. సో మీకు వచ్చిన మార్కులు బట్టి మీకు ఎంత ర్యాంక్ అయితే వచ్చే అవకాశం అవుతుందని చెప్పేసి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి నైంటీ నుంచి నైంటీ నైన్ మార్క్స్ వచ్చినట్లయితే మీకు హండ్రెడ్ లోపు మీకు ర్యాంక్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో అట్లాగే మనకి ఇక్కడ ఎయిటీన్ ఎయిటీ నుంచి ఎయిటీ నైన్ మధ్యలో మీకు మరి మార్కులు వచ్చినట్లయితే వన్ నాట్ వన్ నుంచి థౌసండ్ మధ్యలో అయితే ర్యాంక్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. అట్లాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సెవెంటీ నుంచి సెవెంటీ నైన్ మధ్యలో ర్యాంక్ మార్క్స్ వచ్చినట్లయితే థౌసండ్ నుంచి కూడా మీకు ఫైవ్ థౌసండ్ లోపు ర్యాంక్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో అలాగే సిక్స్టీ నుంచి కూడా మనకి సిక్స్టీ నైన్ మధ్యలో మీ ర్యాంక్ కానీ వచ్చినట్లయితే ఫైవ్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ మధ్యలో ర్యాంక్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో అట్లా ఇక్కడ మనకి ఫిఫ్టీ నుంచి కూడా ఫిఫ్టీ నైన్ మధ్యలో మీ మార్క్స్ వచ్చినట్లయితే మీకు ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ మధ్యలో ఎంతైనా సరే ర్యాంక్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే ఫార్టీ ఫార్టీ మార్క్స్ నుంచి కూడా మనకి ఫార్టీ నైన్ మార్క్స్ మధ్యలో మీకు ర్యాంక్ కానీ మీ మార్కులు కానీ వచ్చినట్లయితే మీకు సంబంధించి సో మనకి ఇక్కడ ఫిఫ్టీ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు కూడా మార్క్స్ అయితే ర్యాంక్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ డేటా అయితే మాత్రం మనకి ఇది ఎంసెట్లో ఐపీ మార్క్స్ యాడింగ్ తర్వాత కాదండి, ఐపీ మార్క్స్ యాడ్ చేయకముందున్న మార్కులు అనమాట ఇవి. ఓకే, ఇది ఐపీ మార్క్స్ యాడ్ చేయకముందున్న మార్క్స్ అంటే మీరు ఎంసెట్లోని రెస్పాన్స్ షీట్లో చూసుకున్న మార్కులు అనమాట ఇవన్నీ కూడా. ఓకే, ఇన్ కేస్ మీరు ఎస్సీ ఎస్టీ కేటగిరీ అయితే మీకు థర్టీ మార్క్స్ వచ్చినా మీకు వన్ మార్క్ వచ్చి మీరు క్వాలిఫై అవుతారు కాబట్టి థర్టీ నుంచి మీకు థర్టీ నైన్ మార్క్స్ వచ్చినట్లయితే మీ ర్యాంక్ అనేది లక్ష యాభై వేల కన్నా ఎక్కువైతే ఉంటుందన్నమాట. సో బిలో ఓకే థర్టీలో థర్టీ లోపు వస్తుంటే ఒక వన్ మార్క్ టూ మార్క్ వస్తే ర్యాంక్ ర్యాంక్ అనేది లాస్ట్ ర్యాంక్లో ఉంటుందన్నమాట. ఓకేనా, మీ డేటా అయితే అర్థం.
సో మన ఈ వీడియోని స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు వచ్చేసరికి మనకి Sastra college of pharmaceutical education వాళ్ళు అనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి శాస్త్ర కాలేజెస్ నుంచి అయితే మాత్రం శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్ నుంచి సో మనకి బీఎస్సీ నర్సింగ్, అలాగే ఫార్ ఫార్మసీ, ఇంకా దాంతోపాటు పారామెడికల్ కోర్సెస్ ఏవైతే బీపీటీ కోర్సెస్ ఉన్నాయో సో అవన్నీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు గర్ల్స్ కాలేజెస్ అయితే ఉన్నాయి. సో దాంతోపాటు మనకి ఏవైతే ఫుల్ సెక్యూరిటీ, ఇంకా మంచి హాస్టల్ ఫెసిలిటీ, ఫుడ్ ఫెసిలిటీ, దాంతోపాటు మెస్ ఫెసిలిటీ ఇలాంటి అన్ని ఫెసిలిటీస్తో ఇంటర్ బైపీసీ చేస్తున్న వాళ్ళకి మంచిగా ఏదైతే బైపీసీకి సంబంధించి కోర్సు ఏవైతే నర్సింగ్, ఫార్మసీ, ఇంకా వీటైతే ఫిజియోథెరపీ లాంటి కోర్సెస్ అయితే మాత్రం అందిస్తున్నాయి అనమాట. సో వెంటనే కూడా మీరు మీ యొక్క ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత సో మీకు సంబంధించి సో మెడికల్ కౌన్సిలింగ్లో వీటన్నిటిలో కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టి మంచిగా సీట్ అయితే పొందుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను.
అదే చూసుకున్నట్లయితే మీకు ఇదే విధంగా AP EAMCET రెండు వేల ఇరవై ఐదు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే కనిపిస్తున్న బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకున్నారు. మన టెలిగ్రామ్ ఇంకా వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వదు, వెంటనే వెళ్ళి జాయిన్ అయితే అయిపోండి ఫ్రెండ్స్. సో దీంతో పాటే వీడియోకి లైక్ చేయలేదు లైక్ చేయండి. లైక్ చేస్తే మనకి మరింత మోటివేషన్ అయితే వచ్చి సో ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్కమింగ్ వీడియోస్ అన్ని మీకు చేయాలని చెప్పేసి మనకి మోటివేషన్ అయితే వస్తుంది. Thank you friends, bye.